వాళ్ళు ఏదో చేస్తారు.
చెప్పేది
తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది.
సార్, మొండి బకాయి ఇప్పటిది కాదు కదా ఇది.
వాళ్ళు అంటారు సార్, వాళ్ళు 100 అంటారు, 200 అంటారు, వాళ్ళందరూ 200, వాళ్ళందరూ 200 అంటారు,
మొండి బకాయి ఇప్పటిది కాదు, ఇది 20 ఏళ్ళ బకాయి ఇది, ఇప్పుడు కాదు కదా.
మనం చేస్తేనే కదా, ఎవరో చేసింది
20 ఇయర్స్
వాళ్ళు
కాదు కదా, వినాలే కదా.
బకాయి ఇది.
300 అంటారు.
నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
ఇప్పుడు revanth reddy ఏం చెప్పింది చెప్పండి.
నాకు revanth reddy సంబంధం లేదు.
సంబంధం లేదంటే మీరు కట్టకుండా కదా 100 ఎందుకన్నారు?
నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలా, అదే సంబంధం నాకు.
ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు సార్, వాళ్ళు వాళ్ళే రాని రేపు
నాకు revanth reddy చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం.
కాదు, revanth reddy చెప్తే నీకు లోన్ ఇచ్చినా మేము?
ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం.
revanth reddy చెప్తే
revanth reddy చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
ఎందుకు రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు
వాళ్ళు అడుక్కోకండి,
అది గవర్నమెంట్ బ్యాంకు.
కాదు సార్. ఇప్పుడు కట్టద్దు అని సార్
నువ్వు వాళ్ళకి చెప్పు కదా.
అవును సార్, ప్రతి సంవత్సరం మీరెందుకు కూకుంటారు?
మేమేమన్నాము? మేము రెగ్యులర్ గా మంత్రి మరి మాకు
2-3 వేలు అయితే మిత్తి కట్టరా?
రికవరీకి
అప్పుడేమో కట్టలేకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
రాజకీయానికి లింక్ పెట్టకండి.
5,000 ఇచ్చిండ్రు,
కాదు సారు, కరెక్టా కదా?
5,000 ఇచ్చిండ్రు.
మరి ఒక నిమిషం ఆగు.
ఒక నిమిషం ఆగు.
కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో రికవరీకి
కట్టుకోమను ఇప్పుడు
ఏదైనా చేయండి. కొనాకొస్తే ఏం చేస్తారు?
మాట్లాడుతున్నావు
దేనికే కదా కోర్టు పంపి వస్తాం.
రికవరీకి
దానికే పెద్ద ఫరక్ ఉన్నది.
సార్,
మీరు కావటం కాదు, మేము చేస్తాం.
నువ్వు సార్ మీద కోపం
రేపు కట్టు,
మీరు
పడితే సార్ ఏం చేస్తాడు?
రేపు 23 నాడు తెచ్చుకొని ఉన్నాం, మాట్లాడుతున్నాం మేము ఉంది.
మీరు కావటం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు?
ఏం మాట్లాడుతున్నావు?
కోర్టుకు పంపి పోతాము.
ఏమంటే
ఏమున్నది?
సతం పడు మరి ఆయన మాట్లాడుతున్నావు.
నాకు నేను 300 ఉద్యోగం కూలీ చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్తున్నాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటుంది, కడతాం.
చెప్పినాం సార్? యాసంగి వర్షం
50 ఏళ్ళు ఇంకా కడతాం.
నువ్వు
ఇంతగా అందరికీ ఇంటికాడ
ఏమన్నా
చెప్పేది
సారు ఊరుకున్నాక
నీకేం చెప్పినాం
ఒక్క నిమిషం ఆగు.
చచ్చిపోతుంది.
నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
300 కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి
50 రూపాయలు.
లక్షలు లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
నెలకి 50 రూపాయలు కడతా. కోర్టు కోని ఇంకా బొంబాయి యాడికైనా వాళ్ళు.
రాజకీయానికి లింక్ పెట్టకండి. బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో
వాడు ఇచ్చినాక నువ్వేమి వాళ్ళు ఇచ్చినాక.
గానీ, పథకం ఇస్తామని హామీ గానీ బ్యాంకు ఏ బ్యాంకు
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా. నెల నెల నీకు జీతం వస్తుంది.
వాళ్ళు ఇయ్యని కొన్ని యాసంగి వర్షం మీద కడతామని చెప్పినాం.
వాడు లంచ్ వాడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ కష్టపడేదంతా
అన్న
మేమేమన్నాం, మేము చెప్పినాం,
మాకు.
మనకి
ఇప్పుడు కూడా
అక్కడ కాదు,
అరే పోదాం
మాట ఇస్తున్నాం.
అక్కడ కాదు,
పారి, ఊరికి 50 మంది పోదాం పారి,
యాడికైనా పోదాము.
ఇప్పటికి
కోర్టు కోర్టు అంటూ కోర్టు
అక్కడ కాదు,
సంతోషమని వచ్చిన ఇక్కడ మీద పోదాం పారి,
ఏమైనా భయం అవుతుందా? పంపిస్తారా మాకు?
కాదు.
ఏం చేస్తారు చూద్దాము.
అవును సార్, కోర్టు అంటూ మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వేమన్నా అన్నావా? నువ్వు యాసంగి పంట ఇస్తా అన్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నా తాగింది.
నెలకి 50 రూపాయలే కడతా నేను. ఇంకా 100 ఏళ్ళు సచ్చిందా కడతాను ఈ అప్పు.
ఏదో మేము అనగానే ఏం దెంకపోతాడు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు. మీరు గిన గంతే సారు, మాకు రోజు నెలకి 50 రూపాయలు కడతాం. 100 ఏళ్ళ నాడికి తీరితే తీరని, లేకుంటే లేదు.
ఏ కోర్టులో కోర్టు కేసేస్తాం ఏమవుతుంది?
యాడికైనా పోను.
మరి ఏం చేయాలి?
ఇస్తే పోతుంది.
వేస్తే ఏమవుతుంది?
ఏయ్యని ఏమవుతున్నది?
ఏడాది కింద ఏడాది కింద కడతాం ఇక.
భయం అవుతుందా?
మళ్ళీ జీతం
వెనకటికి ఒక్కడు ఉంటుండే
ఇప్పుడు
వస్తేనే కడతాం ఇక.
అప్పు, వాని ఇజ్జత్ పోతుండే.
10,000 కట్టి ఒత్తిడి పెడితే వాళ్ళు చేస్తారు, మనం తర్వాత వాడు కూడా ఏం చేస్తాడు?
ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు. చేయమని ఏందో బువ్వ పెడతాడు ఆన్నే. ఈడ పరిగిన నత్తది.
సార్ మేమైతే అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు పోయినా చెప్తాము,
ఇప్పుడు మీరు
ఏదైనా
మాకు
మాకు అదంతా కాదు,
చెప్తాం.
వెళ్ళిన కాడికి మీరు
వస్తున్నారు.
మాకు అది కాదు, మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా
ఏమైనా చేయండి.
50,000 అప్పు తీసుకున్నాం, 2 లక్షలు అయింది.
చేసుడు కాదు.
సంవత్సరానికి 4,000 5,000 కడతాం.
అది
ఇప్పుడు నే
కోర్టు వేయరు,
కాదు సార్,
50,000 తీసుకో
సంపూర్ణ
నేను ఒక నిమిషం
కడతాం.
ఏమన్నా చేయరు ఇక మీరు.
మేము మీకు ఏమి చేయం, మేము మీకేమే చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలుకి వేస్తారు, జైలుకి పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి స్టాప్ తీసి ఉద్యోగం
వాళ్ళని ఎందుకు చేస్తారు
వాళ్ళని ఎందుకు చేస్తారు?
తీసేస్తాం.
మనకి ఎవరు లేరు, మనకెందుకు భయపెడతారు?
వాళ్ళ మీద 50 మంది వస్తాం,
నేను అదే
ఏ కుమారు సారు ఎందుకు సస్పెండ్ చేస్తారప్ప, మనకు
ఊరికి 100 మంది వస్తాం. ఆయన మా దగ్గర రూపాయి తిన్నాడు,
సార్ ఏమన్నా
భయపెడుతున్నారు. అది
దొంగ ఖాతా రాసినాడు ఆయన.
తప్పున్నదా? సార్ ఇచ్చిండా?
నేను అందుకే నేనేమంటున్నా,
అస్సలు
వాళ్ళకేం లేదు, వాళ్ళకేమన్నా బ్యాంకులు.
ఎవరు కొన్ని ఖాతాలు వస్తే కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను మాట్లాడు ఇప్పుడు మాట్లాడు.
తర్వాత చెప్తాం సరిగా, పంటలు వచ్చినాక మేము కడతాం.
ఇప్పుడు డబ్బు లేని ఏం చేస్తాం సార్? చేతిలో డబ్బు లేదు, చెప్పేది వినండి.
ఇందాక మీరు ఏమన్నారు, వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారా? నేను ఏమన్నా
వాళ్ళు రూపాయి తినలేదు, వాళ్ళకి ఆగమాగము.
రూపాయి సార్, మీకు ఆ రోజే చెప్పినాం, ఇప్పుడు అనలేం మేము,
ఆ తిన్నోడు ఓడో, చేసినోడు ఓడో.
ఇప్పుడు ఇందాక అన్నారు మీ ఇద్దరు అన్నారు
ఎవరం అనలేం. కానీ పంటల మీద టైం ఇవ్వండి,
సార్ పంటల మీద
కొన్ని అకౌంట్
మేము కట్టడం ఇంట్రెస్ట్ అయినా కట్టడం మేము రెడీ అని చెప్పినాం.
కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం, మొన్న మీ చెప్పినాం పంటల మీద కడతాం సార్ అన్నాం.
ఆ రోజు కూడా చెప్పినాం మేము, టెంట్ వేసి మీటింగ్ పెట్టిన రోజు కూడా చెప్పినాం మేము.
నువ్వు వచ్చి ఇంత పేతరు పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
నాకు తెలుస్తుంది అంటారు.
అది నాకు తెలియదు, నాకు
నీకు తెలియదు, నీకు పిలిపించుకున్నారు
వాళ్ళ అవసరం లేదు.
సంబంధం లేదు,
అందుకే రాలేపాక
మాకు సంబంధం
నాకు సంబంధం లేదు,
రాసుకున్నారా లేదా?
మనకు అక్కడ పోతాం, మనకేం అవసరం సార్?
మా ముచ్చట్లకు సంబంధమే లేదు. నువ్వు అవన్నీ అడగలేదు,
మీకు ఏమన్నాం సార్?
సార్ చెప్తారు, సార్లకు మనం చెప్పాలి.
మేము మీకు ఒక్కరితోనైనా ఫోన్ చేపించినామా సార్?
అవును కోర్టుకి వెయ్యు పోతాం, భయం లేదు.
మేము ఒక లీడర్ తో చేపించినామా? మీరు చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం, సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ తాగుదామని అనుకున్నాం.
అవసరం చేద్దాం, గవర్నమెంట్ చేస్తాం, మనకు లేవా? అన్ని రైట్స్
సారేమన్నా రాజకీయం సంగతి సార్లకు అవసరం లేదు.
లేకపోతే మినిస్టర్ తాకో ఓన్
అది
నాకు రాజకీయం అవసరం లేదు.
దగ్గరకు పోయి చేస్తున్నాం. వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతున్నాం సార్?
కరెక్టే, వాస్తవం, అది బరాబర్.
మీకు బతిమలాడినాం మేము, ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం.
అది
మనతో అవసరం లేదు మాకు.
మీకు ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోది బ్యాంకు
మాకు లోన్ వద్దు,
ఏమద్దు లోన్
కట్టిపించేది
లోన్ వద్దు, ఏమద్దు, ఉన్నది ఎంత సార్?
అద్దేమో నీకు ఏర్పయింది అనుకో, ఇది మాఫీ అయింది అనుకో, నీ లోన్ అద్దు, నీ లెక్క అద్దు, ఏటని
అయిపోయింది. బతుకుతాం
ఎప్పటికి బతుకు.
ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు.
ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంకు ఆరు సార్లు పెడతారు.
చేసుకున్న కాడికే చాలు, మాకు కూడా చాలు.
కోఆపరేటివ్ బ్యాంకులు,
చేసుకునే చాలు, వీనికి ఇచ్చిన
లోన్ అద్దే అద్దు,
సర్పంచ్
కాడికే చాలు.
లోన్ అద్దు.
కోఆపరేటివ్ బ్యాంకులు ఈ బ్యాంకులు సరిపోదు.
వీడికే తీసుకొని పరిచయం ఉన్నాం, ఇంకా నీ లోన్ నీకు మాకు పడేం లేక.
ఖాళీగా ఎవడన్నా ఉన్నోడు కట్టుకుంటాడు, ఉన్నోడు తీసుకుంటాడు.
అవి ఉన్నాయి వస్తే అయిపోతాయి.
గతిలో ఉన్న బ్యాంకులు కావు ఇవి.
మేము కోఆపరేటివ్ బ్యాంక్ నేను పిఎస్ఎస్ చైర్మన్ సార్, నేను మాది ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతుల దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి, మార్గేజ్ చేసుకున్నారు.
కొద్దిగా ల్యాండ్ గిట్లా రాలేదు సార్.
ఇప్పుడు మీ మాటలు ఉంటే చచ్చిపోయే ఏమన్నా రాయి రావాలి.
ఉంటే సార్ ఏం చేస్తాం?
ఇగో మీ బాధకు నా ధైర్యం లేదా ఏమన్నా
చచ్చిపోతారు రైతు, ఏం చేస్తాం చెప్పు.
ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్,
రాయి చచ్చిపోతాను చెప్తున్నాను.
ఇప్పుడు మాది కూడా అదే పరిస్థితి ఉన్నది.
అప్పుడు భూములు మారుతాయేమో.
మీరు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసారనుకో
మాకు బాయిలు పెడితే బాధ, మాది కూడా అదే పరిస్థితి
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరు అనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేఫికర్ రాజకీయం ఒకటి మనం ప్రశాంతం అవుతుంది.
కుసుకున్నాడు రాయి చచ్చిపోతాడు అంటున్నారు ధైర్యం. మీ వల్ల మీరు ఎవరు కావాలి?
లొల్లి.